అందరికీ జై sriram. ఈ మధ్య ఒక పోరంబోకు ఫాస్టర్ అజయ్ బాబు అని బాగా ఊగిపోతుండ్రు. వచ్చిన కొత్తలో ప్రతి ఓడు ఈ విధంగానే ఊగిపోతూ ఉంటారు. తర్వాత పోను పోను మన వాళ్ళు బరాబర్ గాడిలో పెడుతుంటారు, తర్వాత దారికి వచ్చేస్తుంటారు. అయితే ఇప్పుడు వీడి గురించి ఎందుకు చెప్పడం జరుగుతుంది అని అంటే, ఎందుకు చెప్పడం జరుగుతుందో మీరే ఒకసారి వాడు మాట్లాడిన వీడియో చూడండి.
sriram అంటారా?
చచ్చిపోయిన వాళ్ళకి జో- జై ఎట్లా చెప్తారు సార్? శ్రీరాముడు చనిపోలేదా? శ్రీరాముడు చనిపోలేదా?
ఓకే.
చనిపోయిన వ్యక్తికి ఏం చెప్తారు సార్? చనిపోయిన వ్యక్తికి ఏం చెప్తారంటున్నా.
ఓకే.
మళ్ళీ జై చెప్పమని ఎట్లా అడుగుతున్నారు మీరు నన్ను?
చనిపోయిన వాళ్ళకి చెప్పరు మీరు.
చనిపోయిన వాళ్ళకి జై ఎట్లా- మహాత్మా గాంధీకి జోహార్ అంటే విన్నా నేను, రాజీవ్ గాంధీకి జోహార్ అంటే విన్నా, ఇందిరాగాంధీకి
అవును.
వీళ్ళ బ్యాచ్
జోహార్ అంటే విన్నా, రాజశేఖర రెడ్డికి జోహార్ అంటే విన్నా, ఎన్టీఆర్ గారికి జోహార్ అంటే విన్నా. చచ్చిపోయిన వాళ్ళకి జోహార్ చెప్పడమే మాకు నేర్పించారు స్కూల్లో. మరి మీరు కొత్తగా ఏమైనా చెప్తున్నారు చచ్చిపోయిన వాళ్ళకి జై చెప్పండి అని? రాహుల్ గాంధీకి జై అంటాం, రేవంత్ రెడ్డికి జై అంటాం, జగన్మోహన్ రెడ్డికి జై అంటాం, చంద్రబాబుకి జై అంటాం, బతుకున్న వాళ్ళకి జై అంటాం.
బతుకు.
శ్రీరాముడు చచ్చిపోయాడుగా, చచ్చిపోలేదా? సరైన నదిలో ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు కదా. మీరు అవతారం
విన్నారా? శ్రీరాముడు చచ్చిపోయిండట. వాడు ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతుండో ఒకసారి వినండి. ఇలాంటి ఎదవల్ని, ఎదవ ఫాస్టర్ని ఒంగోబెట్టి తన్నాలి. అరే అజయ్ బాబుగా, అసలు నువ్వు ఈ మాట అనే ముందు ఒక విషయం మీకు తెలియ తెలిసి ఉండాలిరా. ఏంటంటే శ్రీరాముడు అవతారం చాలించిండు అననే విషయం. అరే అవతారం చాలించడానికి, వ్యక్తి చనిపోవడానికి తేడా తెలియని పరమ సన్నాసివి నువ్వు. నువ్వు శ్రీరాముడి గురించి మాట్లాడేంతటోడు అయ్యావా? ఈ మధ్య ఏదో నలుగురు వెనక బ్యాక్గ్రౌండ్ ఉందని చెప్పేసి ఊగిపోతూ మాట్లాడ మాట్లాడదాం అనుకుంటే నువ్వు ఊగకుండా బరాబర్ కట్టి పడేసే పరిస్థితులు కూడా ఎదురైతాయి. ఒకసారి జాగ్రత్త చూసుకో. ఇంకో విషయం, ఈ ఎదవనా కొడుకు ఏమన్నాడు? శ్రీరాముడు సరయు నదిలో ఆత్మహత్య చేసుకుంటట. వీడి తాత, వీడి ముత్తాతలు, లేకపోతే ఇది యేసు బాబు పోయామన్నా అక్కడ చూసి వచ్చారా ఆత్మహత్య సరయు సరయు నదిలో చేసుకుంటనేది? అరే వెధవనా సొంటే నువ్వు ఏదైనా మాట్లాడే ముందు నిజాలు రుజువులు తెలుసుకొని మాట్లాడాలరా వెధవ. మీ యేసుకి ఎలాంటి ఆధారాలు లేన లేకపోయినా ఓ డప్పు కొట్టుకుంటూ బ్యాండు బాజా బరాత్ అన్నట్టు తిరుగుతుంటారు కదా, ఆ విధంగా అనుకుంటున్నారా సనాతన ధర్మంలో ఉన్న మహనీయుల చరిత్ర అంటే? ఇంకో విషయం, వీడు శ్రీరాముడు చనిపోయిండు కదా అని చెప్పేసి అంత చులకన చనిపోయిన వ్యక్తుల్ని చూపిస్తున్నాడు కదా. రాముడు అవతారం చాలించిండు, ఆయన శ్రీమన్నారాయణుని అవతారం. ఆ విషయం పక్కన పెడదాం. సాధారణంగా చనిపోయే వ్యక్తులపై వీడు చూపిస్తున్న ఆ మర్యాద చూడండి ఒకసారి ఎంత గొప్పగా ఉందో. అంటే చనిపోయిన వాళ్ళు అంటే వీడి మా దృష్టిలో చాలా లోకు అనమాట. అంటే మరి వీడికి ఒక విషయం అర్థం కావట్లా, మరి వీడు అంత అమితంగా మొక్కే యేసుగాడు, అదే ఇలా యేసు బాబు, ముడ్డి మీద తన్నని చోట తన్నినట్టు త తన్నకుండా తన్నారు కదా, తన్ని ఆ విధంగా చెక్కలు ఎక్కించి చెక్కల పైన ఎక్కించి మేకులు కొట్టారుగా. మరి ఆయన సచ్చిండుగా, మరి వీడికి అది గుర్తు రాలేదా? మరి ఏ విధంగా మొక్కుతున్నావు రా సన్నాసి అజయ్ బాబుగా? ఇలాంటి ఎదవలకు ఈ రకంగా కనీసం గడ్డి పెట్టకపోతే బుద్ధి రాదు. కాబట్టి ఈ వీడియో వాడి దాకా చేరాల, అర్థమైందిగా? మీరందరూ తప్పనిసరిగా ఈ వీడియోని వాడి దాకా చేరి వాడికి ఏ రీతిలో కామెంట్లు పెడతారో నేను చూస్తా. జై sriram, భారత్ మాతాకి జై.